ఆదోని ప్రజలు రోడ్ల మీదకొచ్చి నిరసన చెబుతున్నారు. ఆదోనిని జిల్లాగా ఏర్పాటు చేయాల్సిందే అని వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. బ్రేకింగ్ న్యూస్, ఆదోని జిల్లా సాధన కోసం ప్రజలు రోడ్లపైకొచ్చి నిరసనలు చేపట్టారు. ఇవాళ ఆదోని డివిజన్ టీడీపీ నేతలతో మంత్రి నిమ్మల రామానాయుడుతో భేటీ కానున్నారు. ఆదోని ప్రత్యేక జిల్లా కోసం జరుగుతున్న నిరసనలపై సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. 24 రోజులుగా ఆదోని ప్రత్యేక జిల్లా కోసం నిరసనలు, ర్యాలీలు కొనసాగుతున్నాయి. ఆదోని జిల్లా ఏర్పాటు చేయాల్సిందే అంటూ రేపు ఆదోని డివిజన్ బంద్కు పిలుపునిచ్చింది జేఏసీ. మరోవైపు ఆదోని జిల్లా సాధన కోసం అవసరమైతే మంత్రుల కాళ్లు గడ్డాలు పట్టుకుంటా అంటున్నారు ఆదోని బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి.
జిల్లా అన్నది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, పెద్దలందరికీ కూడా మొక్కి మొక్కి చెప్తా ఉన్నా, జిల్లా అన్నది సర్వరోగ నివారణి, అన్ని కష్టాలను తీర్చగలిగేటువంటి ఒకే ఒక్క పదం ఆదోని జిల్లా. నాకు సమయం వస్తే రేపే విజయవాడకెళ్ళి ఒక్కసారి మళ్ళీ మీ అందరి తరఫున తప్పనిసరిగా చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తాను. అక్కడ తప్పనిసరిగా మంత్రుల కాళ్ళు గడ్డాలు పట్టుకొనైనా, వాళ్ళ కాళ్ళ మీద పడైనా సరే మీకోసం వాళ్ళందరినీ అభ్యర్థిస్తాను. ఎందుకంటే మీ రుణం తీర్చుకోవడానికి నాకు అవకాశం ఇది.